ఇదంతా ఏంటి అని చూస్తున్నారా ఒక్కసారి పూర్తిగా వీడియో చూస్తే ఈ వీడియో దేని గురించి పెట్టామన్నా మీకు తెలుస్తుంది వాళ్ళే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు బ్లాక్ పెప్పర్ సేమ్ పెప్పర్ ఫోర్ వెరైటీ గ్రీన్ రెడ్ వైట్ బ్లాక్ ద రెడ్ వైట్ బ్లాక్ ఈస్ కుకింగ్ ది గ్రీన్ నాట్ ఈస్ కుకింగ్ మెడిసిన్ బ్లాక్ ఈస్ ఫర్ కుకింగ్ నో బ్లాక్ కుకింగ్ ఇస్ ఎ మోర్ ట్రస్ట్ యు కాంట్ యు డ్రింక్ సమ్ పెనడోల్ 5 మినిట్ 10 మినిట్స్ స్టాప్ ఐ కమ్ అగైన్ బట్ అవర్ మెడిసిన్ కెన్ అప్లై నాట్ అ కుకింగ్

Tell Tell what No no oil yeah. No oil. No oil. Vanilla. <laughs> Vanilla, it's not a essence, Your country you buy essence, that's chemical. This for the extra. When you extract, yes. It's

మినిట్ ఒక ఆయుర్వేదిక్ హబ్ ఉంది ఇది చాలా ఫేమస్ అనమాట ఎందుకంటే ఇక్కడ ఆయుర్వేదిక్ సంబంధించి ఒరిజినల్గా అక్కడే ఏరులతో తయారు చేస్తారు ఆయుర్వేదిక్ తాలూకా ప్రొడక్ట్స్ అన్ని కూడా ఒరిజినల్ ఇది చాలా వరల్డ్ ఫేమస్లో ఆయుర్వేదిక్ సంబంధించి భారతదేశం ప్లస్ శ్రీలంక కూడా ఒకటి అనమాట అందుకే ఇక్కడ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎక్కడెక్కడ ఏంటి అని చెప్పేసి ప్రతి ప్రొడక్ట్స్ వాళ్ళ ఆయుర్వేదిక్ డాక్టర్స్ వాళ్ళు ఆ ప్రొడక్ట్స్ని వరల్డ్ వైడ్గా సప్లై చేస్తారు దాని గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకు చెప్తున్నారు ప్రతి ప్రొడక్ట్ గురించి చెప్తున్నారు ఫారినర్స్ చాలామంది వచ్చారు ఇవన్నీ కూడా అలాగే కాకుండా మనకు కూడా కొంత చేసి చూపిస్తారు అక్కడ ప్రయోగం చేసి చూపిస్తారు అనమాట దానివల్ల ఎక్కువ మంది అట్రాక్ట్ అవుతున్నారు ఈ ఫారినర్స్ అందరూ కూడా అట్రాక్ట్ అవుతున్నారు బాగాను ఈ ఒకసారి పూర్తిగా చూస్తే వీడియో প্রতী পায়ে ক্লি এক Why that's a cheap Why it's not working? This is the real one. They have the lace. After I show you the dupe one, yeah? this is the best medicine. The neck pain, the back pain. आह यू नो साइटिका हाँ यू नो रुमटिस्म यू नो आर्थराइटिस यू नो ऑस्टेयोपोरोसाइड हाँ नॉट डू द मसाज टेक लिटिल बिट ऑयल ओनली अप्लाई विच पार्ट एरिया यू हैव द पेन अप्लाई आफ्टर टेक द हॉट शॉवर रिड्यूस योर पेन स्लो you have youtube channel it's good i'm inside no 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 i'm a doctor no, okay. you are not a doctor you yes. apply yeah, here it's not a work yeah you have the points the yeah. blood pumping yeah Yeah. first apply and here and here here this is the dead <laughs> point. and like this <laughs> yeah India have big one yes I tell you India have two uh, Sri Lanka have two varieties yeah, India have more special. India oil, oil yeah, is oil no expiry date how many years is old that's a fantastic. You can apply the Senlut oil, not come the smell, you can rub it. How many minutes you can rub it, come good smell. Yes. The Senlut oil, Senlut cream, aloe vera. Three mix, you can apply your face. Amma, what is it called? Belgium chocolate, which country? Belgium. Belgium chocolate. Give me five. Belgium, okay. Yes, yes, <laughs> yes. Belgium and... chocolate That's it, we can wash, we can make the cocoa powder. What to do your children? You, your country have Milo, no?

సెంటర్ లోనే మనకి ఫేస్ మెసాజ్ మసాజ్ చేశారు అయితే ఈ ఫేస్ ఎప్పుడైతే ఒక క్రీమ్ రాసి ఒక సిస్టమేటిక్గా గా మసాజ్ చేశారు అంటే మన ఏదో ఫెయిర్ అండ్ లవ్లీ ఫేస్కి రాసుకున్నట్టు కాదు సిస్టమేటిక్గా స్లోగా రాసి మన నుదుటి దగ్గర అది మసాజ్ చేయడం వల్ల అంటే గ్లో రావడంతో పాటుగా ఫేస్ ఎందుకోగానే ప్రశాంతంగా అనిపించింది అంటే పీస్ఫుల్నెస్ అది ఆయుర్వేదిక్ క్రీమ్ అవడం వల్ల బహుశా అది వచ్చిందేమో చాలా పీస్ఫుల్గా అనిపించి చాలా నాకు ఒక రకమైనది ఇంట్రెస్ట్ కలిగింది అనమాట మన మన మీద మనకు ఒక ఇంట్రెస్ట్ కలిగినట్టుగా అనిపించింది ఆ పీస్ఫుల్నెస్ కోసం కూడా ఈ ఆయుర్వేదిక్ అయితే ఈ కాస్ట్ అయినా కెమికల్తో వాడేటువంటి ప్రొడక్ట్స్ కంటే చాలా మంచిది ఫ్యూచర్లో మళ్ళీ ఈ కెమికల్ ప్రభావం వల్ల స్కిన్కి సంబంధించిన ఎలర్జీస్ లేకుండా స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉండేటువంటి ప్రొడక్ట్స్ అనమాట ఏ ఆయుర్వేదిక్ అయినా మనం కెమికల్ అనేవి ఉన్నా చాలా తక్కువ శాతంలో ఉంటుంది ఎక్కువ ఈ ఆయుర్వేదిక్ సంబంధించిన మెడిసిన్ ఏ ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు మెడిసిన్ ఆయుర్వేదానికి అలాగే ఇంగ్లీష్ మెడిసిన్కి ఉన్న తేడాలో ఇంగ్లీష్ మెడిసిన్లో ఎక్కువ కెమికల్ వాడుతారు కానీ దానివల్ల ఏంటంటే డ్యామేజ్ అయ్యే ఉంటుంది మనం స్కిన్కి నప్పకపోయినా చేసిన స్కిన్ డ్యామేజ్ అవుతుంది అదే ఆయుర్వేదిక్లో అయితే ఒకవేళ నీకు గ్లో రాకపోయినా స్కిన్ డ్యామేజ్ అవ్వదు అదొకటి బాగా మనం గమనించవలసి ఉందన్నమాట ఇక్కడ చూడండి నాకు చాలాసేపు చేశారు అది అంటే వీడియో అంతసేపు తీయలేం కాబట్టి కొంత చేసాం అలాగే ఒళ్ళు కూడా మసాజ్ చేశారు నెక్స్ట్ చూపిస్తాను మీకు ఆ కాలర్ దగ్గర నుండి ఆ చేసిన మసాజ్ వల్ల చాలా ప్రశాంతంగా నెక్కది ఎప్పుడూ నాకైతే అలవాట్లేదు కానీ ఇది ఫస్ట్ టైము చాలా బాగా చేశారనమాట అది ఇలాంటివి మనం ఓనిగా కూడా చేసుకోవచ్చు ఇలా చేసుకుంటూ బాగుంటుంది ప్రోడక్ట్ తీసుకెళ్ళి అన్నారు ప్రోడక్ట్ కొనుక్కొని మనం ఇంటి దగ్గర కానీ జాగ్రత్త చేసుకుంటే రిలాక్సేషన్ ఉంటుంది బాడీ రిలాక్స్గా ఉంటుంది అలాగే స్కిన్ గ్లో ఉంటుంది ఫేస్ ఎక్కడ జిడ్డు లేదు తర్వాత ఎక్కువసేపు మార్నింగ్ ఎప్పుడో చేసుకుంటే ఈవినింగ్ వరకు మనం మళ్ళీ ఫేసు ఇచ్చేసుకోవసే ఏది ఒకవేళ వాష్ చేసుకున్నా సరే అలాగే ఉంది ఆ గ్లో అది కొద్దిగా బాగా అనిపించింది కొద్దిగా అలాంటి ప్రొడక్ట్స్ అనేవి మనం కొనుక్కోవడం ఇబ్బంది లేదు అయితే ఇది మన దేశంలో కాదు అక్కడ శ్రీలంకలో అనమాట పొట్ట తగ్గడానికి ఏమైనా మెడిసిన్ ఉందా అని అడిగాను అడిగితే నేను పొట్ట తాగడానికి ఏం మెడిసిన్ లేదని చెప్పారు ఇది జస్ట్ ఫన్ కోసం అలా చేసాం అంతే ఇది ఫేస్ చూశారు కదా ఇప్పుడు బాడీ మసాజ్ బాడీకి మొత్తం బాడీ అంతరికి అంటే మేము చేయించుకోలేదు కానీ కిందన నడుము వరకు చేశారనమాట ఈ షోల్డర్సు నెక్ తర్వాత ఈ బ్యాక్ బోన్ ఏదైతే ఉంటుందో అది తుంటి ఎముక వరకు చేశారు కింద మొత్తం బాడీ అంతా చేసుకోవచ్చు ఫ్యాంట్ తీసి ఒక దీంతో ఉండాలి లోవర్ వేర్తోని అయితే మేము దానికి ఎందుకు వద్ వద్దని చెప్పాను మామూలుగా మాస చాలా బాగా చేశారు ఇది మేము మాతో పాటు వచ్చినటువంటి మా గారు చేయించుకున్నారు సుబ్బరాజ్ గారు వీళ్ళందరూ విని చాలా బాగా చేశారు ఎందుకంటే బాడీ చాలా రిలాక్స్ ఆ రోజు రోజంతా కూడా మాకు ఏదో కానీ ఒక మేమంతా తిరిగినటువంటి శ్రమ అంటే బాడీ కొద్దిగా అలుస్తుంది కదా పెయిన్స్ అవి వస్తాయి కదా అవి ఏమీ లేకుండా ఫ్రీ అయ్యాం బాగానే ఒక్కసారిగా ఏమి అంటే ఈ ప్రొడక్ట్స్ ఏదో అమ్ముకోవడానికి చేసినట్టుగా కాదు ప్రొడక్ట్స్ మాత్రం ఖచ్చితంగా వర్తుంది ప్రొడక్ట్స్లో వర్తుంది చేసే విధానంలో ఉంది మన ఇంటి దగ్గర మన వాళ్ళకి చేసే విధానం తెలియకపోయినా ఎంతో కొంత దానివల్ల బెనిఫిట్ మాత్రం వస్తుంది ఎందుకంటే ఆయుర్వేదిక్ కదా బెనిఫిట్ లేకపోయినప్పటికీ కూడా వీళ్ళు చెప్పినవి చాలామంది మావో ముందు కొని మళ్ళీ పోస్టల్ ద్వారా కూడా తెప్పించుకున్నాము అని కూడా కొంతమంది చెప్పారు అక్కడ ఎందుకంటే వాళ్ళకి సాయాటిక లాంటి పెయిన్స్ కూడా రిలాక్స్ కలిగింది తగ్గింది అని చెప్పేసి ఎందుకంటే అక్కడ మెడిసిన్ కూడా ఇచ్చారు మీరు లాస్ట్ చూపిస్తాను ట్యాబ్లెట్లు ఉన్నాయి స్ప్రే లాంటివి ఉన్నాయి అలాగే ఈ ఆయిల్ మసాజ్ చేసుకునే సిస్టమ్ కూడా ఉంది ఇది అంటే మనం చేసుకోవడం మనం ఆయిల్ తెచ్చుకొని ఇంటి దగ్గర కంటిన్యూగా చేసుకోవడం కూడా చాలా బాగా ఉందన్నమాట అలాగే నీ పెయిన్స్ బ్యాక్ పెయిన్ దీనికి సంబంధించింది కూడా చాలా బాగా తగ్గేవి అని కొంతమంది చెప్పారు అడిగితేనే మరి వాళ్ళకి నప్పి ఉండవచ్చు వాళ్ళ బాడీకి అది ఫిట్ అయ్యి ఉండొచ్చు అక్కడ మెడిసిన్ ఆయుర్వేదికు అందువల్ల కెమికల్ రియాక్షన్ ఏమీ లేకుండా చాలా చక్కగా చాలా చక్కగా హెల్త్ పరంగా చాలా మంచిది అనమాట ఎందుకంటే ఈ ఆయుర్వేదిక్ వల్ల కెమికల్ రియాక్షన్ ఉండదు అదొక్కటి అడ్వాంటేజ్ మన మెడిసిన్ అనుకోండి కడుపులోకి వేసుకునే మెడిసిన్ వల్ల ఒకవేళ పనికి రాకపోతే మనకి వచ్చేటువంటి ప్రమాదం ఉందని ఉంటుంది అంటే మెడిసిన్ నాకు పడలేదండి రియాక్షన్ వచ్చింది అని అంటారు చాలామంది ఫారినర్స్ వచ్చారు మరి వాళ్ళకి మాత్రం పర్చేజింగ్ మాత్రం చాలా ఎక్కువ చేశారు ఫారినర్స్ అండ్ వాళ్ళు స్టడీ చేశారో లేకపోతే ఏంటో తెలియదు కానీ ఫారినర్స్ మాత్రం చాలా ఎక్కువ మెడిసిన్ని పర్చేజ్ చేశారు ఇదన్ని కాస్ట్ కొద్దిగా ఎక్కువ ఉంది కంపేర్ టు మామూలు మెడిసిన్స్తో చూసుకుంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంది ఒరిజినల్ మీరు మీ దేశం వెళ్ళి చెక్ చేయించుకున్న పర్వాలేదు అని చెప్పి వాళ్ళు రసీదు కానీ తర్వాత వాళ్ళు తలకి ప్రిస్క్రిప్షన్ కానీ అన్నీ ఇచ్చారు చాలా విషయాలు చాలా ఇదిగా కనిపించేది వింతగా అలాగే షుగర్కి సంబంధించి కొన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి అవి గ్యారెంటీ ఇచ్చి సర్టిఫికేట్ కూడా ఇచ్చారు అది కొద్దిగా మనకి చిన్న సాటిస్ఫై అనమాట అంటే సర్టిఫికెట్ కూడా ఇచ్చారు కాబట్టి అన్నది పర్వాలేదు దీనివల్ల చాలా వేస్ట్ చేస్తాం డబ్బులు ఇది చేసుకోవడం మంచిది జాయిన్